దాదాపు 188 మిలియన్ల పిల్లలు ఒబిసిటీ, ఊబకాయత్వంతో బాధపడుతున్నారని WHO ఇటీవల తెలియజేసింది. దీనివల్లే అనేక అనారోగ్య కారణాలకు పిల్లలు గురి అవుతున్నారు అన్న ఆందోళనను వ్యక్తపరిచింది. భారతదేశంలో గుర్తించిన కొద్ది కేసులపై నిపా వైరస్ ఆరోగ్య శాఖ వేగంగా స్పందించి ఐసోలేషన్ చర్యలను, వ్యాప్తిని నియంత్రించే విధంగా చర్యలు తీసుకున్నట్టుగా ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. గర్భాశయ క్యాన్సర్ నివారణకు అన్ని రాష్ట్రాలు సన్నద్ధంగా ఉన్నాయని, కేంద్ర మార్గదర్శకాల కోసం వేచి ఉన్నామని, అతి త్వరలో పెద్ద స్థాయిలో దీనిని అమలు చేయనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. యువతలో రోజు రోజుకు క్యాన్సర్ ప్రభావం పెరుగుతుందని, దీనిని 40% వరకు కూడా ఆహారంలో మార్పులను, జీవనశైలిలో మార్పులను తీసుకుని వచ్చి ఈ క్యాన్సర్కు బారిన పడకుండా ఉండవచ్చు అని ఆరోగ్య నిపుణులు, WHO చెప్తుంది. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి కాలుష్యం, అలర్జీల వల్ల కొంతమంది చిన్నపిల్లల్లో చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఎగ్జిమా, సోరియాసిస్ వంటి వ్యాధులు పెరుగుతున్నట్లుగా తెలియవచ్చింది. తెలంగాణలో రోజు రోజుకి టైఫాయిడ్ వ్యాధి కేసులు పెరుగుతున్నట్లుగా ఆరోగ్య నిపుణులు సమాచారాన్ని అందించారు. దీనికి గాను తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నట్లుగా ప్రజలను హెచ్చరించారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త ఆరోగ్య విధానాన్ని 2026-27 బడ్జెట్లో ప్రవేశపెట్టనుంది. దీనిలో హెల్త్ కేర్, డిజిటల్ హెల్త్ అనుసంధానం వంటి అంశాలపై దృష్టిని పెట్టి బడ్జెట్ కేటాయించనున్నారు. తెలంగాణలో పిల్లల్లో ఆరోగ్య అలవాట్ల పట్ల అవగాహన పెంచేందుకు గాను ఆదివాసీ జిల్లా పాఠశాలల్లో ఆరోగ్య పౌర విద్యా కార్యక్రమాలు ప్రారంభమైనట్లుగా విద్యావంతులు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో సంజీవని హెల్త్ ప్రాజెక్ట్ కుప్పం పైలట్ విజయవంతం కావడంతో ఈ డిజిటల్ హెల్త్ కేర్ మోడల్ మొత్తాన్ని రాష్ట్రానికి 2026లో విస్తరించినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో 2021-25 గణాంకాల లెక్కల ప్రకారం దాదాపు 38,000 మంది మహిళలు క్యాన్సర్కి బారిన పడి మరణించినట్లుగా తెలుస్తుంది. దీనిలో ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్, ఒవేరియన్ క్యాన్సర్ వంటి రుగ్మతల వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో డే కేర్ క్యాన్సర్ సెంటర్లను ఏర్పాటు చేయడానికి కేంద్రం మద్దతుగా నిధులు కేటాయించింది.